మంచిది మంచిది.
సైడ్ ఫోటో కొట్టు, చేయి అడ్డం పెట్టకు మధ్యలో.
చేయి చేయి చేయడం రాగు రాగు.
అని అట్లుండు అనే ఉండు.
నువ్వు కొట్టే సర్పంచ్ ఉప సర్పంచ్ కొట్టు రేపు ముందుగాల.
రెండు రెండు
లక్షలు కొట్టి
సార్ ఇక్కడ
ఒక్కొక్క అడిగిన కొట్టారు.
అన్న కొంచెం
ఉన్నావా?
సార్ ఇక్కడ
అరవింద్ దారి అడిగి దగ్గర రే. అరే ఊరికి దూరం ఇట్లా
రైట్ సార్ ఇక్కడ
తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు చూడలేదు, కలిసి ఉంటేనే వస్తుంది.
సార్ ఇక్కడ సార్ ఒక్క నిమిషం. Okay sir, okay sir, okay sir. రా బ్రదర్ వెనకకు రా, నీ ఫోన్ పడుతుంది ఇటు వెనకకు రా, బ్యాక్ రా సార్ ఇక్కడ.
Thank you. Health sub centre కూడా కావాలనే ఆలోచనతోటి ఇరవై లక్షలతోటి మంజూరు చేయించడం చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. టెండర్ చేసుకుంటే మనకు డాక్టర్ అమ్మ, సిస్టర్లు కూర్చోవడానికి, టీకాలు వేసుకోవడానికి అన్నీ కూడా బాగుంటాయి. నేను సంబంధించి కోనాపూర్ రైతు వేదిక దగ్గర అయితే మూడింటికి ఒక్క దగ్గర ఉంటుందని చెప్పి నేను ఆలోచన చేసి తర్వాత పెళ్ళి ఇటుకలకు పోయినట్టున్నారు రెడ్డిలమ్మాయి. ఇక్కడ కోనాపూర్లో గౌరవగానే అప్పుడు ఇరవై గ్రామ పంచాయతీలు చేసినప్పుడు నియోజకవర్గంలో పోచంపేట కూడా చేయడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా కట్టుకున్నాం. అంటే ఓ జిల్లా కలెక్టర్ ఆఫీసు రాష్ట్రానికి సచివాలయం ఎట్లనో మనకి ఇది అట్లా. ఇవాళ గ్రామానికి సంబంధించిన మీటింగ్లు కావచ్చు, ఏదైనా అధికారులు వచ్చినా కానీ కూర్చోవడానికి కావచ్చు, ఇది మనకు గొప్పగా పనిచేస్తుంది.
తీసుకున్నా
మరి దాంతో పాటుగా పోచంపేట, పెంబట్ల, కోనాపూర్ మూడు కూడా ఒక
విజువల్స్ తీయలే, విజువల్స్ తీయలే.
ఇంకా తీసిన
దగ్గర దగ్గర ఉన్న ఒకటే కుటుంబం లెక్క.
ఇంకా తీసిన డబ్బు.
అట్లాంటి మన ఈ పోచంపేట, పెంబట్ల, కోనాపూర్కు ఒక ఆరోగ్యానికి సంబంధించిన హెల్త్ సబ్ సెంటర్ కూడా కావాలనే ఆలోచనతోటి ఇరవై లక్షలతోటి మంజూరు చేయించినామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. అది కూడా మనం మంచిగా చేసుకుంటే మనకు డాక్టర్ అమ్మ, సిస్టర్లు కూర్చోవడానికి, టీకాలు వేసుకోవడానికి అన్నీ కూడా బాగుంటాయి. నేను కోరేది ఏంటంటే పెంబట్ల సబ్ సెంటర్ అంటారు, అంటే మూడు గ్రామాలకు సంబంధించి కోనాపూర్ రైతు వేదిక దగ్గర అయితే మూడింటికి ఒక్క దగ్గర ఉంటుందని చెప్పి నేను ఆలోచన చేసి నేను అదే విషయాన్ని మిత్రులు మల్లారెడ్డి గారు, శేఖర్ గారు, ఇంకా వేరే నాయకులకు కూడా చెప్పిన. మీరు అందరూ కూడా ఆమోదిస్తే తొందరగా పనులు ప్రారంభిస్తాం. మీ అందరి సహకారంతో నేను గెలిచిన, ప్రేమతో గెలిపించాను. ఇప్పుడు నేను అందరికీ ఎమ్మెల్యేనే. మరి అట్లనే కేంద్రం ఉంటుంది, అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉన్నది, అందరికీ ప్రధానమంత్రి మోడీ గారే, మనకు వేరే ఉండడు టీఆర్ఎస్ వాళ్ళకు. ముఖ్యమంత్రి అందరికీ రేవంత్ రెడ్డి గారే, నాకైనా మీకైనా కాంగ్రెస్ వాళ్ళకైనా అందరికైనా. మరి నేను ఒక చదువుకున్న వానిగా నన్ను గెలిపించారు పనిచేయాలనే ఆలోచనతోటి బీజేపీ ఎంపీ అయిన అరవింద్ గారితో కలిసి మంత్రులు కలవడం, కాంగ్రెస్ నేతృత్వంలో ప్రభుత్వం ఉన్నది కాబట్టి రేవంత్ రెడ్డి గారు యువ నాయకుడు, తప్పకుండా వారితో కలిసి ఉంటేనే పనులు అవుతాయని చెప్పి కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. గతంలో కూడా మరి బీజేపీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ముఖ్యంగా నాకు పెద్ద ఎత్తున మద్దతు చేసిండ్రు. వారిని కూడా ఎక్కడ కూడా విస్మరించేది ఉండదు, ఎందుకంటే నేను అందరికీ ఎమ్మెల్యే, ఎక్కువ పనులు కావాలి. దానికి ఉదాహరణే నేను ఇవాళ చెప్పే కోనాపూర్ మన ఉమ్మడి జిల్లాకు, మన జిల్లాకు పదహారు వస్తే పద్నాలుగు ఒక జగిత్యాల నియోజకవర్గానికి తీసుకొచ్చినా అని ఈ సందర్భంగా చెప్తున్నాను. పదహారు వస్తే పద్నాలుగు అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేసాడు. పైసలు కూడా వచ్చి ఆల్రెడీ కలెక్టర్ అకౌంట్లు ఉన్నాయి. పద్నాలుగు దవాఖానాలకు ఇరవై లక్షలు చొప్పున రెండు కోట్ల ఎనభై లక్షలు రెడీ ఉన్నాయి. ఇప్పుడే నాగునూరులో భూమి పూజ చేసాం, మొన్న లక్ష్మీదేవపల్లిలో చేసాం, ఇగో ఇక్కడ మనం కోనాపూర్లో కూడా చేసుకుంటాం. అంటే వేరే నియోజకవర్గాలకు ఒక్కటొక్కటి కూడా రాలేదు కూడా కొన్నిటికి, ఒకటి వస్తే నేను పద్నాలుగు తీసుకొచ్చిన. అంటే అందరితో కలిసి మలిసి మనం పనిచేసుకుంటూ అభివృద్ధి చేసుకోవాలి. మరి నేను చెప్తా ఉంటా చాలాసార్లు, అయినా కానీ వదిలేసి ఇలా వచ్చినాం, సమయం ఉన్నప్పుడు ఏదో పోతున్నాం, ఉన్నొక్క బిడ్డ పెళ్ళి అయిపోయింది, నా కుటుంబం మన ప్రజలు, మరి ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చేయాలి. అనుకోకుండా నేను గెలిచినాక పోయినసారి సగం కరోనాలో పోయింది. మీ అందరికీ తెలుసు, ఒక రెండేళ్ళు మీరు ఇళ్ళకి వెళ్ళని పరిస్థితి, లగ్గానికి పోని పరిస్థితి. మరి అప్పుడు సరిగ్గా కాలేదు, ఇప్పుడైనా మంచిగా పని చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేయడం జరుగుతుంది. ఈ సందర్భంలో ఒక రోడ్డు విషయం కూడా ఇదివరకు పెట్టిందే జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అట్లనే లైట్ల విషయంలో ఎల్లమ్మకాడికి చెప్తున్నారు. తప్పకుండా ఒకటనుకొకటి చేసుకుంటూ పోతామని చెప్పి తెలియజేస్తూ మన ఏ రాజమల్లయ్య గారు రాజమలయ్య గారు ఉన్నారు. ఇప్పుడే నేను ఆ విషయాల్లో కొంత క్లారిటీ ఇస్తాను, ఎందుకంటే ఆగిపోయిన పనులన్నీ మొదలు పెడుతున్నాం. ఏ గారు ఇక్కడ ఒక రోడ్డు మనం భూమి పూజ చేసినాం, అది ఎవరికి వచ్చింది టెండర్?
అన్న కొంచెం జరగ సార్. సార్
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ తేషామిందీవరస్యామో.
ఫోటో తీస్తాలే, టెన్షన్ పడకు. Sir ready. అన్న కొంచెం వెనక్కి రా.
అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒక doctor. Prevention is better than cure అంటారు. మనము రోగాలు వచ్చినాక నయం చేసుకున్న దానికంటే రాకముందు చూసుకోవాలి. మొన్ననే లక్ష్మీదేవపల్లె కూడా ఇదే స్కీమ్లో ప్రారంభమైంది. రేపు పెంబెట్లలో కూడా మనం కోనాపూర్ పెంబెట్లది కూడా ఇదే స్కీమ్, డబ్బులు రెడీ ఉన్నాయి మనకు. వేరే దగ్గర మీ మండలంకి వచ్చిన కూడా వాళ్ళ ఒక నియోజకవర్గం ఇంకా ఎన్హెచ్ఎం ఉన్నాయి, అవి కూడా తెస్తాం. అయితే ఈ సందర్భంలో మనం లక్ష్మీదేవపల్లిలో కూడా చెప్పిన కొన్ని విషయాలు, ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ కొత్త జనం, మరి రవీందర్ కనిపిస్తుంది కావచ్చు, గాడ చెప్పింది మళ్ళీ గిడ చెప్తున్నాను, మన నర్సిరెడ్డి అన్న కనిపిస్తుంది కావచ్చు, కానీ అక్కడ వేరే, ఇక్కడ మరి ఇక్కడ ప్రజలు. ఈ దవాఖానలో మా ఆశమ్మలకు, మా సిస్టర్ అమ్మలకు, మా ఏఎన్ఎంలకు, మా డ్యూటీ డాక్టర్ గారికి ఒక మంచి వసతి ఉంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడు మన పేషెంట్లకు పరీక్ష చేయించుకోవడానికి మంచి వసతి ఉంటుంది. దాంతోపాటు ముఖ్యంగా ఈ ప్రాంత ఈ గ్రామాల ప్రజలు రేపు టీకాలు వేసుకోవాలన్నా వీళ్ళు కోల్డ్ స్టోరేజ్, దాన్ని కోల్డ్ చైన్ మెయింటైన్ చేయాలి, డబ్బాలల్లో మంచిగా చేయాలన్నా ఒక మంచి వసతి ఉంటుంది. సద్వినియోగం చేసి టైం మీద టీకాలు వేసుకొని ఆరోగ్య సూత్రాలు మా డాక్టర్ గారు కావచ్చు, మా సిస్టమ్మలు కావచ్చు, ఆశమ్మలు, అంగన్వాడీ టీచర్లు ఏదైతే చెప్తారో అది పాటించినప్పుడు మనం రోగాలకు దూరం ఉంటాం. ఉదాహరణకు నేను ఈ మధ్యలో ఆపరేషన్లు చేస్తూ ఉంటే చాలామందికి హెపటైటిస్ బి పాజిటివ్ వస్తుంది. నేనైతే నిన్న మా పిఏకి చెప్పిన, ఆర్ఎంపీ డాక్టర్లకు కూడా చెప్పురా అని, పెంబెట్ల కొనాపురం అయితే వంశీకి అటు ఇటు ట్రై చేస్తున్నారు, మరి ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్లకు చెప్పిన కొద్దిగా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉన్నది. నిన్న ఒక పేషెంట్, ఊరు జ్ఞాపకం రావట్లేదు నాకు, కాలు ఇరిగితే తొంటి, జగిత్యాల ఆంధ్ర సుతారి, తొంటి ఇరిగితే హెచ్ హెపటైటిస్ బి పాజిటివ్ ఉంది, మేము చేయమని చెప్పి వెళ్ళగొడతాం. నేను వెంటనే డాక్టర్లకు ఫోన్ చేసి ఇది కరెక్ట్ కాదు, చేయాల్సిందే తప్పకుండా, డబల్ గ్లౌజ్ వేసుకొని, రిస్క్ డాక్టర్కి బాగుంటుంది సిస్టర్లకు, కానీ తీసుకొని చేయాల్సింది. అంటే మా రిస్క్ మాకుంటుంది, కానీ ఆ హెపటైటిస్ బి అనేది సూది ద్వారా రక్తం ద్వారా అంటుంది. సో జాగ్రత్తలు తీసుకోవాలి. దానికి వ్యాక్సిన్ టీకాలు ఉన్నాయి, చిన్నప్పుడు వేయించాలి, వేయిస్తే మనకు రాదు.
అట్లనే ఎన్నో బీమార్ల గురించి ఎంఎంఆర్ అంటాం, రకరకాలు డిపిటి ఇవన్నీ గర్భిణీలకు ఇవన్నీ వేస్తాం. ఏదైతే డాక్టర్లు, సిస్టర్ అమ్మలు, ఆశమ్మలు చెప్తున్నారో అవన్నీ తీసుకున్నప్పుడు మనకు ఆ బీమార్లు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు హెచ్ఐవి ఉంటుంది, అది అంటుకునేది కాదు, అంటించుకునేది, అంటుకునే బీమారి కాదు. దాని గురించి మనకు అవగాహన ఉండాలి. లైంగిక వ్యాధులకు దూరం ఉండడం కావచ్చు, ఆ తర్వాత ఇంతకుముందు చెప్పినట్టు సూదులు, రక్తము వాటికి జాగ్రత్తగా డిస్పోజబుల్ వాడుకోవాల్సి వస్తుంది. మనం ఇంగ్లీష్లో హెల్త్ is wealth అని అంటే ఆరోగ్యం మంచిగుంటే పైసలు బాగున్నట్టు అని. అంటే పైసలతో కాదు, ఎన్నన్నా పైసలు ఉంటుంది, ఆరోగ్యం మంచిగా లేకపోతే ఉతదే. మన తెలుగులో మంచిగా ఉండేది ఆరోగ్యమే మహాభాగ్యం అంటే అన్నీ ఉన్నట్టే, ఇక ఆరోగ్యమే మహాభాగ్యం అనే విధంగా మనందరం కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వివిధ రకాల అలవాట్లకు మనం కూడా కొంత దూరం ఉండాలి. ఇలా గుట్కా కావచ్చు, తంబాకి దౌడకేసుకుని కావచ్చు, గంజాయి కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, మద్యపానం కావచ్చు, ఇవన్నిటికి కూడా దూరం ఉండాల్సిన అవసరం ఉన్నది. మరి అమ్ముతలేరు వైన్ షాప్లో అంటే దాని మీద రాసి ఉంటుంది తాగడం హానికరం అని. అంటే ఇక అలవాటు ఉన్న వాళ్ళకి ఎగ్దం బంద్ చేస్తే ఆగమవుతారు అని చెప్పి సరే లిమిట్లో తాగుతుంది, ఎగ్దం బంద్ చేస్తే కూడా ఆగమవుతారు, అదో కథ. దానికి మళ్ళా మందులు వాడుకోవాలి, దానికి కూడా వైద్యం ఉంది. ఈరోజు ఇక్కడ జగిత్యాల నియోజకవర్గ ప్రజలు నాకు ఇచ్చిన అవకాశానికి కొన్ని పనులు రాజకీయాలకు అతీతంగా చేయడం వల్ల మీరు నన్ను గెలిపించారు. ఉదాహరణ జగిత్యాల పట్టణ ప్రజలు నాకు చాలా పెద్ద ఎత్తున ఓట్లేసారు. రాజకీయాలకు అతీతంగా పోయి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఉన్నా కానీ ఆ నిధులు తీసుకొచ్చి ఇలా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాష్ట్రంలో ఎక్కడ లేని చేసినాం. చలియాల రోడ్డు నాలుగు లైన్లు అయింది, అది ఎక్కడైనా శిలాఫలకం కూడా పెట్టుకోలేదు. పద్దెనిమిదిన్నర కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం. చాలా మంది యాక్సిడెంట్లు అయి చనిపోతున్నారు. ఎమ్మెల్యే కాకుండా ఆయన చెప్పుంటే ఒక డాక్టర్ డాక్టర్ అని చెప్పుంటుంది అమ్మ ముగ్గురు, ఎందుకంటే ఎక్కువ మంది పెద్ద మనుషులకు కనలేదు. మరి అట్లనే వివిధ రకాలుగా కూడా అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నాను కాబట్టి నాకు మళ్ళీ అవకాశం ఇచ్చి గెలిపించారు. మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి నేను గెలవడం జరిగింది. గెలిచింది బీఆర్ఎస్ పార్టీకి అయినా అభివృద్ధి అందరికీ చేయాలి. ఇప్పుడు మేము ఎమ్మెల్యేలు అందరికీ. దానికి ఒక ఉదాహరణగా ఇవాళ చాలా మీడియాలలో కూడా వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది. మిత్రులు బీజేపీ ఎంపీ అయిన అరవింద్ గారిని కలిసి ఢిల్లీ దాకా పోయొచ్చు. వారు బీజేపీకి వెళ్ళి గెలిచారు, కానీ అందరికీ ఎంపీ ఇప్పుడు వారు ఉంటారు. నేను బీఆర్ఎస్కి వెళ్ళి గెలిచాను. ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్, వారు అందరికీ ముఖ్యమంత్రి, రాష్ట్రం అందరికీ. రేపు రైతు బంధు ఇస్తే అందరికీ ఇస్తారు, పెన్షన్లు ఇస్తే అందరికీ ఇస్తారు. ఏది గతంలో జరుగుతున్న పథకాలు జరుగుతున్నాయో అందరికీ అంతలా చూస్తారు తప్ప ఒక కాంగ్రెస్ అన్నాడు. మరి గెలిచిన నేను ఈ సందర్భంలో ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేయాలనే ఒక ఆలోచనతోటి నేను ఎక్కువ పల్లె దవాఖానలు కావాలని చెప్పి ప్రతిపాదనలు పెట్టిన. అయితే అందరూ పెడతా ఉంటారు, నేను కూడా అనుకోలే, నాకు బాగా వచ్చినాయి సంతోషపడ్డా. కానీ పక్క జిల్లాల కంటే ఎక్కువ వచ్చినాయని చెప్పి మా అధికారి రవీందర్ గారు చెప్పాక తెలియదు. అవి ఎన్ని వచ్చినాయంటే రాష్ట్రం అంతా ఆరు వందలు వస్తే మనకి ఇరవై తొమ్మిది వచ్చినాయి, అలా పద్నాలుగు రెడీగా పైసలు వచ్చి మన కలెక్టర్ అకౌంట్లో. అట్లా ఈ మన నగునూరు కూడా ఒకటి అని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. పద్నాలుగు దవాఖాన్లకు మన జగిత్యాల నియోజకవర్గానికి డబ్బులు వచ్చి కలెక్టర్ అకౌంట్లో రెడీగా ఉంటే పక్క నియోజకవర్గంకు ఒక్కదానికి వచ్చింది. అంటే ఈ రకంగా మరి ప్రజలను గెలిపించిన సందర్భంలో అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ఉంటారు, ఎందుకంటే అందరు ప్రజలకు అవసరం ఇది. మరి ప్రజా శ్రేయస్సే ముఖ్యంగా పోవాలి, లేదంటే ఇక ఇవే మాట్లాడుకుంటూ కూర్చోవాలి. అరే గింత రైతు బంధు అన్నారు, గింత ఇస్తున్నాను వాళ్ళంటే అరే నువ్వు ఇండ్లు ఇచ్చినావా అని చెప్పి వాళ్ళు అనాలి. ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినప్పుడు తప్పకుండా అభివృద్ధి ధ్యేయంగా ముందట్టుకోవాలి. దాంట్లో ఇదొక నిదర్శనం. పక్క నియోజకవర్గాల కంటే పక్క జిల్లాల కంటే మనం ఎక్కువ తీసుకొచ్చుకున్నాం. నన్ను గెలిపించిన మీ అందరికీ పార్టీలకు అతీతంగా నాకు అప్పుడు ఎలక్షన్ల టైంలో వ్యతిరేకంగా చేసిన వాళ్ళు కూడా ఇక్కడ ఎంతోమంది నన్ను నచ్చి స్వాగతించారు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.